తిరుమల శ్రీవారి సన్నిధిలో కృత్తికా దీపోత్సవం వేడుకగా జరిగింది. తమిళ సంప్రదాయాన్ని అనుసరించి వేడుకలు నిర్వహించే తిరుమల క్షేత్రంలో తమిళ పంచాంగాన్ని అనుసరించి కృత్తికా దీపోత్సవాన్ని నిర్వహించారు. ఆనంద నిలయంతో పాటు ఉపాలయాల్లో దీపారాధనలు చేశారు. మహాద్వారంతో పాటు బేడి ఆంజనేయ స్వామి, శ్రీ వరాహస్వామి ఆలయం, స్వామి పుష్కరిణి వద్ద కూడా దీపాలను వెలిగించారు. కృత్తికా దీపకాంతులతో ఆనంద నిలయం కాంతులీనింది. కృత్తికా దీపోత్సవం సందర్భంగా పూర్ణిమ వేళ జరగాల్సిన గరుడ సేవను టిటిడి రద్దు చేసింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి ఆలయంలో కార్తీక పర్వ దీపోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు సాయంకాలం స్వామివారికి తోమాల సేవ, దోశ గంట పూర్తయిన తర్వాత విశేషంగా గర్భాలయంలో పుణ్యాహవచనాది కార్యక్రమాలు కార్య ప్రారంభించి దీపాలన్నింటికీ ప్రత్యేకమైన ఆరాధనలు జరిపి ఆ దీపాలన్నింటినీ కూడా స్వామివారి గర్భాలయము, కులశేఖరపడి, రాములవారి మేడ, ద్వారపాలకులు, గరుడాల్వారు, పోటు తయారులు, అనంతగరుడ విశ్వక్సేనులు, విమానం నాలుగు వైపులు, గరుడాల్వారికి విమానం పైన, ఇతరత్ర ఉపాలయాల్లో నరసింహస్వామి, భాష్యకారులు, విశ్వక్సేనుల వారు, ధ్వజస్తంభము, పోటు తయారులు ఇత్యాది ఉపాలయాలన్నింటిలో కూడా ఈ దీపాలను సమర్పించి ప్రత్యేకమైన ఆరాధనతోటి కార్తీక పర్వ దీపోత్సవం పూర్తవుతున్నది. ఓం నమో వెంకటేశాయ.